హాయ్ ఫ్రెండ్స్, ఇది Prestige company induction cooker touch model number అయితే ఇది పవర్ సేవర్ టెక్నాలజీ అని రాస్తుంది. సో ఇది అయితే పైన ప్లేటు ఇరిగిపోయింది. సో ఇది పక్కన పెట్టండి, ఇది మ్యాటర్ కాదు అక్కడ. ఇది కంప్లీట్గా ఏం షో చేయట్లేదు, టోటల్ డిస్ప్లే కూడా రావట్లేదు, డెడ్ అనమాట. సో మీరు ఇది ఫ్యాన్ చూడొచ్చు, 18 వోల్ట్స్ ఫ్యాన్ అనేది కిందికి ఇరిగిపోయి కిందికి టచ్ అవుతుంది. ఓకేనా? టచ్ అవటం వల్ల షార్ట్ అయిందా ఏమైందో తెలియదు, కానీ ఫ్యాన్ పోవటం వల్లే ఈ డిస్ప్లే రావట్లేదు అనుకోవటం మాత్రం కాదు. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. నేను ఒకసారి ఫ్యాన్ కూడా ఓపెన్ చేసి తర్వాత ఏ పనులు చేయాలి అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఎందువల్ల షార్ట్ అయింది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తా. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్యాన్ ఇరిగిపోయింది, ఇరిగిపోయి గ్రౌండ్కి టచ్ అయిందనమాట. ఇది కాయిల్, ఈ కాయిల్ కింద మనకి ఎలాగా ఒక పీసీబీ బోర్డు అయితే ఉంటుంది. ఇది బ్రిడ్జ్ రెక్టిఫైరు, ఇది ఐజీబీటీ ట్రాన్సిస్టర్ అనమాట. సో దీనివల్ల మెయిన్ ఎక్కువ శాతం ఏంటంటే ఈ బోర్డులో అవే కంప్లైంట్స్ వస్తాయి. ఇది డిస్ప్లే అనమాట. అక్కడ నుంచి ఒకవేళ షార్ట్ ఉంటే ఈ డిస్ప్లేకి పవర్ సప్లై అనేది రాదు. మనము ఒకసారి ఇది ఆన్ చేసిన తర్వాత పవర్ సప్లై అనేది ఎక్కడి వరకు వస్తుంది అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఈ రెండు షార్ట్ ఉంటే అంటే మనకి ఫ్యూజ్ అనేది బ్లో అవుతుంది అనమాట. సో మనకి ఫ్యూజ్లో స్టార్టింగ్ ఎండ్ అయితే ఇలా పవర్ వస్తుంది, అదర్ ఎండింగ్లో అయితే పవర్ రావట్లేదు, అంటే ఇది ఫ్యూజ్ పోయిందనమాట. మీకు సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో ఫుల్గా వెలుగుతుంది, తర్వాత నుంచి వెలగట్లేదు అనమాట. దీనికి ఆ రిమైనింగ్ అంటే అదే IGBT transistor next bridge rectifier short ఉన్నాయా లేవా అని తెలుసుకోవటానికి ఇది ఒక చిన్న టెస్ట్. ఫ్యూజ్ ఉంది కదా, మీరు బాగా గమనించవచ్చు. ఫ్యూజు రెండు ఎండింగ్స్ దగ్గర కూడాని ఒక బల్బ్ అనేది నేను పెడుతున్నాను. సరిగా కాంటాక్ట్ అవ్వట్లేదు. ఓకే, ఇప్పుడు అయింది. చూసారు కదా, ఒక బల్బ్ అనేది కంటిన్యూస్గా వెలుగుతుంది. అంటే మనకి ఏదో ఆ కంపోనెంట్స్లో షార్ట్ సర్క్యూట్ ఉంది అని దీని అర్థం అనమాట. సో ఇలా వెలిగిందంటే ఇవి ఈ రెండిట్లో ఏవైనా పోవచ్చు, లేకపోతే ఇంకేమన్నా కాంపోనెంట్స్ పోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆ బోర్డు ఓపెన్ చేసి ఏదైతే మనకు డౌట్ ఉందో, అంటే అదే IGBT transistor and bridge rectifier doubt ఉంది కదా, సో వాటిని అయితే ఓపెన్ చేస్తాను. బోర్డు అయితే క్లియర్గా ఉంది, బోర్డుకి ఎటువంటి డ్యామేజెస్ ఏం లేవు, చిన్న చిన్న ఆయిల్ స్ట్రెచెస్ అయితే ఉన్నాయి.
అవన్నీ కామన్, దానివల్ల ఏం ప్రాబ్లం కాదు. ఇవైతే మనకు కామన్గా వచ్చేవి పురుగులు, ఎక్కడ పడితే అక్కడ పుష్కలంగా అయితే ఉంటాయి. సో induction cooker కదా, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఇవన్నీ అవే. ఇప్పుడు నేను ఈ రెండింటిని లిఫ్ట్ చేసి ఒక్కొక్కటి చెక్ చేస్తాను. ఈ స్పేర్స్ తీసుకురావటానికి మనకు టైం పడుతుంది, కానీ ఇటువంటి మోడల్లో రెండు ఉన్నాయి నా దగ్గర. ఇటువంటి మోడలే సేమ్. ఏమన్నా పార్ట్స్ కావాలంటే దాన్ని దీనికి రీప్లేస్ అనేవి చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇలా మొత్తం లెడ్ని తీసేసాను. పైన మనకు కావాల్సింది అదే కదా, ఒక చిన్న వైర్ సాయంతో తీసాను. ఓకేనా. ఇప్పుడు దీన్ని లిఫ్ట్ చేసి బయటికి తీసుకొచ్చిన తర్వాత మీటర్ ద్వారా చెక్ చేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది, heat సింక్కి బిగించి ఉంటుంది. ఎందుకంటే అవి వేడిగా ఉంటే పోతాయి అన్నమాట. కొంచెం heat సింక్ ఉంటే కూల్ అవుతుంటాయి. దానికోసమే ఆ సిల్వర్ ప్లేట్ కూడా వేస్తారు. ఇప్పుడైతే నేను కంటిన్యూటీలో అయితే పెట్టుకుంటున్నాను. చూసారా, ఒక ఎండింగ్కి రావట్లేదు, కానీ నెక్స్ట్ ఎండింగ్కి అయితే వస్తుంది. దీనికి రావట్లా, దీనికి వస్తుంది. అదేవిధంగా ఈ ఎండింగ్ నుంచి దీనికి వస్తుంది. అంటే ఇది ఓపెన్ అయిపోయిందని, అంటే ఇది పోయింది అని అర్థం అనమాట. అలాగే ఇక్కడ మన ట్రాన్సిస్టర్ కూడా అలాగే చూసుకుందాం. సేమ్ మనకేంటంటే బజ్జర్ ఒకవేళ బీప్ సౌండ్ వచ్చింది అంటే ట్రాన్సిస్టర్ ఓపెన్ అయిపోయినట్టు. ఈ రెండు కూడా మనకి బీప్ సౌండ్ అనేది వస్తుంది. సో ఇది కంప్లీట్గా డ్యామేజ్ అయిందనమాట. సో ఇదే ప్లేస్లో అయితే మనం సేమ్ అటువంటి కంపోనెంట్స్ అయితే వేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు నా దగ్గర పాత బోర్డు దగ్గర నుంచి వచ్చింది. ఇది డిస్ప్లే పైన ఉన్న డిస్ప్లే కూడా ప్రాబ్లం ఉంది, అంటే బాడీ ప్రాబ్లం ఉంది. సో దాన్ని తీసాను. ఈ రెండు సేమ్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనకి ఇది పోయింది. సో ఇది ఓకే ఉందా లేదా అనేది ఇప్పుడు మనం చెక్ చేద్దాం. ఓకేనా. రెండింటికి మీరు డిఫరెన్స్ అయితే మీరు గమనించండి. ఇదివరకు ఉన్నదానికి ఇప్పుడు ఇదివరకు మనకి షార్ట్ అయ్యింది కనుక బీప్ సౌండ్ అనేది వచ్చింది. సో దీనికి బీప్ సౌండ్ అనేది వస్తుందా చూసారా, దీనికి బీప్ సౌండ్ అనేది వస్తుందా లేదా అనేది మీరు గమనించండి. కొంచెం మీటర్ దగ్గర తెచ్చుకుంటాను, కనబడాలి కదా మీకు.
చూసారా, ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏం లేవు, క్లీన్. ఇది డైరెక్ట్ పెట్టగానే బీప్ సౌండ్ వస్తుంది, ఎక్కడ కూడా కంటిన్యూటీ అనేది మోగట్లేదు. అదేవిధంగా ఇక్కడ ట్రాన్సిస్టర్ కూడా అలాగే చూసుకుందాం. ట్రాన్సిస్టర్ కూడా మనకి బీప్ సౌండ్ అనేది రావట్లేదు. ఇదివరకు చెక్ చేసే దాంట్లో బీప్ సౌండ్ అనేది వచ్చింది. మళ్ళీసారి పాతది చెక్ చేస్తున్నాను, కన్ఫ్యూజ్ కాకుండా. ఇది పాతది, ఇదివరకు చెక్ చేసి చూసారు కదా, బీప్ సౌండ్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. పోయిన వాటిని పెట్టి మళ్ళీ చూస్తున్నాను. అది ఫ్రెండ్స్, అదైతే షార్ట్ సర్క్యూట్ ఉంది. ఇప్పుడు నేనైతే ఫ్యూజ్ని చెక్ చేశాను. ఫ్యూజ్ ఎటువంటి బీప్ సౌండ్లు రావట్లేదు, అంటే ఇది కూడా బ్లో అయిందనమాట. అవి ఎప్పుడైనా షార్ట్ సర్క్యూట్ అయితే మనకి ఫ్యూజ్ అనేది ఆటోమేటిక్గా బ్లో అవుతుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఆ రెండు మార్చిన తర్వాత, అంటే ఏ ప్లేస్ నుంచి అయితే మనం రిమూవ్ చేసామో అదే ప్లేస్లో వేరేది వేసిన తర్వాత ఫ్యూజు దగ్గర బల్బు ఇందాక పెట్టుకుంటే కంటిన్యూస్గా వెలిగింది కదా, తర్వాత బల్బు పెట్టినప్పుడు కంటిన్యూస్గా వెలుగుతుందా లేకుంటే డైరెక్ట్గా డిస్ప్లే ఆన్ అయ్యిందా అనేది మనము ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. ఈ ఐజీబీటీ ట్రాన్సిస్టరు అండ్ ఈ బ్రిడ్జ్ రెక్టిఫైర్ రెండు యథావిధిగా పెట్టేశాను. అంటే ఏవైతే పోయి ఉన్నాయో అవి నేను పక్కన పెట్టి సేమ్ అటువంటి మోడల్లే అదే ప్లేస్లో అయితే సాల్డరింగ్ చేశాను. ఇప్పుడు మీరు పూర్తిగా గమనించండి, ఇది మొత్తం క్లియర్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఫ్యూజు ప్లేస్లో బల్బు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఇదివరకు ఫ్యూజ్ ప్లేస్లో బల్బు పెడితే బల్బు అనేది కంటిన్యూస్గా వెలిగింది. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇవైతే ఫుల్ టైట్ ఉన్నాయి. ఇదివరకు మనం చెప్పుకున్నట్లు పెట్టిన తర్వాత డిస్ప్లే కూడా మీకు కనిపించాలని బయట ఇలా పెట్టాను. ఇక్కడ ఫ్యూజ్ ఉంది కదా కింది భాగంలో, ఇక్కడ కింది ఫ్యూజ్ ఉంది కదా చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తా. పవర్ ఇక్కడికి వచ్చింది, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడికి రావట్లేదు అంటే ఇక్కడ ఫ్యూజ్ పోయింది కదా, ఇది వరకు కూడా అదే చెప్పుకున్నాం. సో ఈ ప్లేస్లో ఇప్పుడు మనం బల్బు పెడదాం. అంటే ఈ కంపోనెంట్స్ రీప్లేస్ చేసిన తర్వాత కండిషన్ ఎలా ఉంది అనేది ఇప్పుడు ఈ బల్బు ద్వారా మీకు తెలుస్తుంది. షార్ట్ అయ్యేటప్పుడు ఏ విధంగా కండిషన్ ఉంటుంది అనేది. నేనైతే ఇలా ఫ్యూజ్కి రెండు ఎండింగ్స్ దగ్గర ఇలా నేను బల్బ్ పెట్టాను, మీరు గమనించవచ్చు. చూసారా, డిస్ప్లే అనేది ఆన్ అయిపోయింది.
ఆన్ అయిపోయి స్టాండ్ బై అని వచ్చింది. డిస్ప్లేని మీరు గమనించండి, లైట్స్ అన్నీ ఆన్ అవుతున్నాయి, డిస్ప్లే కూడా ఆన్ అయిపోయింది. సో మనకి ప్రాబ్లం ఏంటి, అక్కడ క్లియర్గా కనిపించిన ప్రాబ్లం ఏంటంటే అక్కడ మనకి ఆ రెండు కంపోనెంట్స్ అనేవి షార్ట్ అయ్యాయి. సో దానివల్ల ఏంటి, సిస్టమ్ మొత్తం ఆగిపోయింది. మిగిలినవన్నీ యాజ్ it ఈజ్గా బ్రష్ కొట్టేసి నీట్గా ఏ ప్లేస్ నుంచి అయితే తీసామో అదే ప్లేస్లో అయితే నేను బిగించేసి పెట్టేస్తున్నాను. ఫ్యాన్ ఇక్కడిది కాదు, వేరే మోడల్ దగ్గర ఉన్న ఫ్యాను, ఇది ఆల్రెడీ ఇరిగిపోయింది కదా, దానివల్ల దాన్ని పీకి దీనికి వేసాను. సో ఇది ఓకే. నెక్స్ట్ బోర్డు ఇదంతా కూడా అలాగే సేమ్ యాజ్ it ఈజ్గా బిగిస్తున్నాను. సో ఇలా అనమాట. మనకి ఏదైనా ఇండక్షన్లోన ఇలా షార్ట్ సర్క్యూట్ అయితే మనకి డిస్ప్లే వెలగదు. సో మనకి లోపల ఏమైనా పార్ట్స్ షార్ట్ సర్క్యూట్ అవ్వటం వల్ల అలా జరుగుద్ది. Thank you for watching friends. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వరకు మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే కానీ వెయిట్ చేయండి, ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో ఇది ఫైనల్గా అయితే మొత్తం బిగించిన తర్వాత మీకు ఒకసారి ఎలా ఆన్ అవుతుంది, తర్వాత గ్లాసు పెట్టిన తర్వాత ఏ విధంగా కనిపిస్తుంది డిస్ప్లే అనేది మీకు వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఇది మనం ఫ్యూజు, ఇది వరకు ఫ్యూజ్ అయితే బ్లో అయింది కదా, సో ఆ ప్లేస్లో అయితే మనం ఫ్యూజ్ వేయాల్సి ఉంటుంది. ఓకేనా, ఇది ఈ ప్లేస్లో ఫ్యూజ్ వేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టచ్ పెట్టంగానే వర్కింగ్లో ఉన్నాయి అన్నీ. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇలా అయ్యింది. గ్లాస్ వేసిన తర్వాత కండిషన్ ఇలా ఉందన్నమాట. ప్రతిదీ కూడా చాలా సింపుల్ అని మాత్రం అనుకోవద్దు, ఒక్కోటి ఒక్కో రకంగా ఉండొచ్చు. సో ఇది కొంచెం ఈజీ ఉండొచ్చు, ఇంకోటి చాలా డిఫికల్ట్ ఉంటుంది. సో అదనమాట. Thank you for watching friends, keep watching Dr Electric.